Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇంకా సుత్తి ఎక్కువైపోయింది. ఇంకా కదా చాలా యూట్యూబ్లో అయితే ఇంకా చూసాను, చాలా మంది కూడా చేశారు. ఇంకా వాళ్ళే చేయడం ఏంది, మనం కూడా చేద్దాం, మనం కూడా ట్రై చేద్దాం అని చెప్పేసి. అది మనకి ఇంక ఎండాకాలం మునక్కాయలు అయితే దొరుకుతాయి, అన్ని దొరుకుతాయి కదా. చాలా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఆయన హెల్దీ రెసిపీ అయితే మనం చేసుకోబోతున్నాం అనమాట. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే మునక్కాయలని ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్లో అయితే ఉడకబెట్టి చూపిస్తాను, తొందరగా అవుతుంది. మామూలు గిన్నెలో అయితే లేట్ అవుతుంది కదా, కుక్కర్లో అయితే ఉడకబెట్టి చూపిస్తాను ఫస్ట్ అయితే. ఇంకెందుకు లేటు, పదండి.
ఇంకా ఇప్పుడైతే వీటిని చిన్న చిన్నగా కట్ చేసేసుకొని అయితే కుక్కర్లో ఉడకబెట్టుకుందాము. ఎందుకంటే మనం కుక్కర్లో ఉడకబెట్టుకుంటే తొందరగా అవుతుందన్నమాట. వీటిని చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాము. ఇది మొత్తం ఎక్కువ తీయకూడదండి, కొంచెం ఉండాలి. అట్లనే మళ్ళీ లేకపోతే పోషకాలన్నీ పోయేస్తాయి అన్నమాట. మొత్తం తీసేసాం అనుకో ఇది. ఇప్పుడు చిన్న చిన్న కట్ చేసి అయితే మీకు చూపించి కుక్కర్లోకి పెట్టేద్దాము. ఇంకా ఇప్పుడైతే కడిగి పెట్టేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని చూసారు కదా, నేను మొత్తం అయితే తీయలేదన్నమాట. ఇప్పుడు వీటిని కుక్కర్లోకి అయితే వేసుకుందాం. నేను కొంచెమే చేయాలనుకుంటున్నాను కాబట్టి ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా ఉంటుందో తెలియదు కదా టేస్ట్ అయితే. ఇంకా అందుకోసం అనేసి కొంచెమే తీసుకుంటున్నాను. పిండి కూడా నేను కలుపుకోవడానికి సరిపోతుంది అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి అయితే వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని ఒక 5 విజిల్స్ అయితే పెడతాను, మెత్తగా అవుతాయి. మెత్తగా కావాలన్నమాట. మనం మళ్ళీ దీన్ని పప్పు గుత్త మెత్తుకోవాలి. మనం వాటర్ వచ్చేసి మన పిండికి సరిపోతంత, మనం ఎన్నిటికి కావాలనుకుంటున్నామో అన్నిటికీ వేసుకోవాలి, సరిపోతంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే 5 విజిల్స్ అయితే పెట్టేస్తాను. కావాలంటే మీరు ఒక విజిల్ పెద్దగా పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకోవచ్చు, 3 విజిల్స్ ఇట్లా. నేనైతే ఇంకా పెద్దగానే 5 విజిల్స్ అయితే పెట్టేస్తాను.
మునక్కాయలు అయితే ఉడికిపోయాయి చూడండి, చూసారు కదా, మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని రాముకుందాము. కొంతమంది ఇంట్లో ఉంటుంది, కొంతమంది ఇంట్లో ఉండదు. ఇలా మెత్తగా దీంట్లో గుజ్జంతా బయటకు వచ్చేసింది అనమాట. మీరు ఎక్కువ చేసుకోవాలనుకున్నప్పుడు వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా దీంట్లో ఉన్నదంతా బయటకు రావాలి. ఇంకొక స్ట్రైనర్లో వడబోసుకోవాలన్నమాట. ఒక 4-5 విజిల్స్కి మెత్తగా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇంకా మెత్త మనకు గుజ్జు అయితే వచ్చేసింది. ఇప్పుడు స్ట్రైనర్లో వడబోసుకుందాం దీన్ని. తీసుకొని అయితే దాంట్లోకి అయితే వేసేస్తాను అంతా. మనకి కొంచెం వాటర్ కావాలనుకుంటే వేసుకోవచ్చు.
ఇలా అంతా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం వాటర్ కావాలనుకుంటే వేసుకొని ఇట్లా ఒత్తుకోవచ్చు. నేను కూడా ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను, మరి ఎలా ఉంటుందో టేస్ట్ ఎప్పుడైతే చేయలేదు. ఇదంతా అయితే చేతితో అయితే తీసేస్తున్నాను. అందుకోసమే నరేంద్ర మోడీ గారు అంత హెల్తీగా ఉంటారనమాట. మనం కూడా ఇంట్లో చేసుకోగలిగిందే ఇదైతే. ఇలా అంతా కన్నగా ఇట్లా చేసుకుంటే మనకు పూర్తిగా వచ్చేసింది. చూడండి అంతా వచ్చేసింది. ఇదంతా తొక్కేసి ఇంక వేయకూడదు అనమాట. ఇప్పుడైతే మనకి మునక్కాయ సిరప్ లాంటిది అయితే తయారైపోయింది. ఇప్పుడు దీంట్లోకి కారము కొంచెం మన టేస్ట్ తగ్గట్టు కారం కొంచెం, ఉప్పు, అలాగే వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం మునగాకు, కడిగి పెట్టుకున్న మునగాకు. మనం ఇంకా ఎక్కువ తీసుకున్నప్పుడు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చిన్నగా ఇలా అనుకొని వేసుకోవడమే. ఇప్పుడు ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం పిండి అయితే వేసుకుందాము. ఇంకా నేను కొంచెమే చేయాలనుకుంటున్నాను కాబట్టి కొంచెమే వేస్తాను.
పిండి అయితే కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మరి తక్కువ వస్తే వేసుకోవచ్చు, తక్కువ వచ్చి
కొంచెం పిండి.
ఇప్పుడైతే కొంచెం తక్కువ వస్తే మళ్ళీ పిండి అయితే వేసుకోవచ్చు మనము. వేసుకొని కలిపేసుకో. సేమ్ మన చపాతి పిండి ఎట్లా తడుపుకుంటామో అట్లనే. దీంట్లోకి పెరుగు పచ్చడిలా చేసుకొని దాంట్లోకైనా మా ఇంత కీర దోసకాయ అది తురిమి పెరుగు పచ్చడిలా చేసుకొని తినచ్చు. నేను ప్రస్తుతానికైతే ముద్ద చపాతీని చేసి చూపిస్తున్నాను.
ఇలా మొత్తం తడిపేసుకొని
ఇదైతే కొంతసేపు ఒక 10 నిమిషాలు అలా నానబెట్టుకోవాలి. మరి మనం సేమ్ మన చపాతీ పిండి నానబెట్టుకుంటాం కదా, అలా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకొని మన ఇంట్లో ఉన్న వాటితోనే హెల్దీ రెసిపీ అయితే మనకు రెడీ అయిపోతుంది. ఇంకా ప్రధానమంత్రి గారి హెల్దీ రెసిపీ మనం కూడా ఇంట్లో చేసుకుంటున్నాము, ఇంట్లో ఉన్న వాటితోనే. ఇప్పుడు కొంచెం నూనె వేసి కొద్దిసేపు అలాగే పెట్టేద్దాం. నూనె వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకుందాం. మరి ఓ 10 నిమిషాలు అలా కొద్దిసేపు మూత పెట్టుకొని 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చి చపాతీ అయితే పరోటా అయితే చేసి చూపిస్తాను. పరోటా చపాతీ కొంతమంది ఇంకా నూనె వేసి కాలుస్తారు, నేనైతే నూనె వేసి ఇంకా మనమైతే చపాతీనే అంటాం కదా. ఇంకా ఇప్పుడైతే 10 నిమిషాల తర్వాత చేసి చూపిస్తాను మీకు మళ్ళీ. ఇంకా ఇప్పుడైతే 10 నిమిషాల తర్వాత అండి ఒకసారి చేతితో బాగా ఇలా కలిపేసుకోవాలి. మళ్ళీ ఇలా బాగా చేతితో అనేసుకొని ఇప్పుడు మనం చపాతీకి కావాల్సినంత తీసుకొని కొంచెం పిండి వేసుకొని అయితే మనం చపాతీ తిక్కున్నట్టు మడతేసి తిక్కుతాను. కొంచెం నూనె పోసి బాగుంటుంది. కొంచెం నూనె పూసుకొని, ఎందుకంటే ఇది మడతలు బాగా పోరలు పోరల్లాగా వస్తుంది అనమాట. నూనె పోసి పొడి పిండి వేసుకొని తిక్కుకోవడమే, మన చపాతీ తిక్కున్నట్టు తిక్కుకోవడమే. మనకి బండ మీద తిక్కి అలవాటు అయింది, ఇది టక్ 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 అని సౌండ్ వస్తుంది. ఇంకా ఇలా మన చపాతి తిక్కున్నట్టు తిక్కుని ఓ రెండు అయితే చేస్తాను. తర్వాత వేడి వేడి అయితే మళ్ళీ కావాల్సినప్పుడు అయితే చేసుకోవచ్చు. పేపర్ మీద వేస్తున్నాను. ఇప్పుడు ఇంకోటి మేము తడుపుకున్న దానికైతే ఒక 5 అవుతాయి అండి చపాతీలు అయితే, చిన్న చిన్నవి. ఇప్పుడు ఇంకోటి అయితే చేస్తున్నాను. సేమ్ ఇంక ఇది కూడా అలాగే టక టక టక. మేమైతే బండ మీద తిక్కుని అలవాటు అయిపోయింది. ఇప్పుడు పొడి పిండి వేసుకొని తిక్కుకోవడమే. తిక్కున్నాకైతే కాల్చుకోవడమే లైట్.
అంతే. ఇంకా ఇప్పుడైతే రెండు చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కాదు. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేశానండి. చాలా సింపుల్గా, ఏమంటే మీకు వీడియో చూపించడం కోసం నిదానంగా చేసుకుంటున్నాం కానీ తొందరగా అయిపోతుంది. ఇంకా ఇది నెయ్యితో కాల్చుకోవచ్చు, నూనెతో కాల్చుకోవచ్చు. నెయ్యితోనే కాల్చుకునేది వాళ్ళంతా, మనమైతే ఇంకా నెయ్యి వాడలేం కాబట్టి నూనెనే వేస్తున్నాను నేనైతే. ఫస్ట్ అయితే కొంచెం నూనె వేసి కాల్చుకోవడమే. పెద్దగా పెట్టి కాలుస్తున్నాను. రెండు సైడ్లో బాగా కాల్చుకోవాలి. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇది కర్రీస్లో కూడా తినచ్చు కదా, మా ఆయన అడుగుతున్నారండి కర్రీస్లో కూడా తినచ్చు కదా అని. పెరుగు పచ్చడి. ఇప్పుడు కొంచెం నూనె అయితే వేసుకుందాం. నెయ్యి వేసుకోవచ్చు వేసుకోవాలనుకున్న వాళ్ళు. ఇంకా నేనైతే నూనెనే వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందంట. ఒకటి కొంచెం నెయ్యి వేసి కాల్చుకుందామా? ఇట్లా రెండు సైడ్లో బాగా కాల్చుకోవాలి. అంతే, చపాతీ రెడీ. మునక్కాయ చపాతీ. మునగాకు కూడా వేసినాం కాబట్టి చాలా మంచిది. మునగాకు, మునక్కాయ గుజ్జు. ఇప్పుడు ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకోటి కూడా సేమ్ ఇలాగే కాల్చేసుకుందాం. ఇంకా సేమ్ ఇది ఎలా కాల్చుకున్నామో అలాగే. ఇంకా నేనైతే కర్రీ ఏది చేయలేదంటే ఉత్తదే టేస్ట్ చూసి చెప్తాను ఎట్లుందనేది. ఇంకా తర్వాత చేసుకోవాలి దీంట్లోకి. ఇంకా రెండు చూపించాలంటే వీడియో ఎక్కువైపోతుంది. ఇలా ఇంకో సైడ్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. పరాటా అంటే నూనె లేకుండా కూడా కాల్చుకోవచ్చు, ఏమంటే కొంచెం నూనె వేస్తే టేస్ట్ బాగుంటుందని వేసుకుంటున్నాను. ఇలా రెండు సైడ్లో బాగా కాల్చుకోవడమే. అంతే అండి, మునక్కాయ పరోటా అయితే రెడీ అయిపోయింది. ఇది మనలాంటి వాళ్ళు కూడా చేసుకొని తినచ్చు, ఎందుకంటే ఇంట్లో ఉన్న వాటితోనే కదా. మనకి ఇంట్లో అన్ని ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ ఉంటాయి. మునగాకు, మునక్కాయ అన్నీ ఇప్పుడు సీజన్, మునక్కాయ సీజన్ కాబట్టి అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడైతే టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఇప్పుడు 2 సార్లు అయితే కాలిపోయింది. ఇంకా ఇప్పుడైతే టేస్ట్ టైం. దగ్గరికి రా. మెత్తగా ఉన్నాయా? చాలా మెత్తగా వచ్చింది. మనం మడతేసి తిక్కినందుకు బాగా మడతలు అదే పొరలు పొరలు వచ్చినాయి చూడండి. ఇప్పుడు టేస్ట్ చూసి ఉత్తదే చూస్తాను ఫస్ట్ అయితే. రేటుగా ఉంది టేస్ట్. కొంచెం కారం ఇంకా ఎక్కువ వేసుకుంది అంటే ఉత్తది కానీ తినేసేయచ్చు ఇది. అసలు మునగాకు వేసిన అసలు చేదే తెలియడం లేదు మనకైతే. ఇప్పుడు పెరుగులోకి అసలు చేదు మామూలుగా అయితే మునగాకు చేదు ఉంటుంది, అసలు చేదు అనేది లేదు. పెరుగులోకి ఇంకా సూపర్ ఉంది. మనం ఏం చేసుకోకున్నా ఉత్తది కానీ తినేయచ్చు. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ మటుకు. అసలు మునగాకు వేసినట్టు లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉండండి తిని చెప్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching, bye. Skip చేయకుండా పూర్తి వీడియో మటుకు చూడండి. మీరు చూస్తే మరింత ముందుకైతే వెళ్తుంది, ఇంకొంతమందికి వెళ్తుంది అనమాట. Thanks for watching, bye. Super ఉంది, ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగా.